This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలో కేజీ టు పీజీ అనే ఒక విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి దాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. కేజీ టు పీజీ అనే విద్యారంగం ఎంత అద్భుతంగా ఉండాలి, అటు ఉపాధ్యాయులకు ఇటు సమాజానికి విద్యార్థికి ఎలాంటి మేలు చేసే విధంగా ఈ విద్యా విధానాన్ని రూపొందించాలి అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కేజీ టు పీజీ అనేటువంటిది మేము కూడా ఆహ్వానిస్తున్నాం. కారణం ఏంటంటే ప్రీ ప్రైమరీ తరగతులు ఈ ప్రాథమిక పాఠశాలకు అనుబంధంగా ఉన్నప్పుడు మాత్రమే ఒక బాండ్ అనేటువంటిది ఉంటుంది, పర్యవేక్షణ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, అంగన్వాడీలలో పేదవాళ్ళు మాత్రమే వాళ్ళ పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. అక్కడ సరి అయినటువంటి వసతులు ఉండదు, సరి అయినటువంటి విద్య కూడా ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళని తప్పడానికి లేదు. అక్కడ వాళ్ళకు 18 రకాలైనటువంటి రికార్డులు మెయింటైన్ చేయడము, రకరకాలైనటువంటి డాటాను విలేజ్లో జరుగుతున్న అన్నింటిని కూడా క్రోడీకరించి వేసేటువంటి పని అంగన్వాడీ టీచర్లకు ఇచ్చారు. అది సరి అయినటువంటి విధానం కాదు. ఒక సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులతోని ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహించాలి. అది ప్రాథమిక పాఠశాలకు అనుబంధంగా ఉండాలి. అదే పరిస్థితులలో హై స్కూళ్ళను కూడా దానికి అనుబంధంగా ప్రమోట్ చేసేటట్టు ఉండాలి. అట్లా చేయకపోవడం వల్ల ఏమవుతుందనంటే ప్రైవేట్ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ఉంటున్నాయి, అట్లాగే ప్రైమరీ ఉంటుంది, హై స్కూల్ కూడా అదే ప్రాంగణంలో ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందనంటే అక్కడ స్ట్రెంత్ అంతా అక్కడ పోతుంది. ఇట్లా ఒక సరి అయినటువంటి నిర్వహణ లేనటువంటి పరిస్థితి ఉన్నది, విధానం కూడా సరిగ్గా లేదు. అట్లాగే రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చూసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకంగా దాన్ని నిర్వహణ చేస్తూ ఉంటారు. ఒక రెసిడెన్షియల్ స్కూల్కు ఇంకో రెసిడెన్షియల్ స్కూల్కు ఆ నిర్వహణ పద్ధతిలో తేడాలు ఉన్నాయి. దీనివల్ల కూడా రకరకాలైనటువంటి సమస్యలు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేజీ టు పీజీ అనేటువంటిది గత ప్రభుత్వం ఒక ఆదర్శంగా తీసుకున్నది. మేమైందంటే అది ఆచరణలోకి తీసుకురావాలి, అందరికీ విద్య అనేటువంటిది. ఇప్పుడు ఎన్ఈపి 2020లో 18 సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధంగా విద్య అందరికీ అందించాలనేటువంటిది ప్రభుత్వం నిర్దేశించింది. దీన్ని మనం ఆచరణలోకి తీసుకురావాలి అనుకుంటున్నప్పుడు ప్రీ ప్రైమరీ తరగతులు ఉండాలి, అట్లాగే ఇంటర్మీడియట్ వరకు కనీసంగా అందరికీ సమానంగా విద్య అందిస్తే కనీసం ఆ ఉన్నత విద్యనైనా కొంత ప్రైవేటీకరణ ఉన్న పెద్ద వచ్చే నష్టమేం లేదు. కానీ ఈ వరకైనా సమానంగా ఇచ్చేటువంటి దాన్ని ప్రభుత్వం ఆచరణలోకి తీసుకురావాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి.